Hey guys, welcome back to my channel. ఈ రోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి తాటి రొట్టె అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా దాని పీలంతా ఇలా తీసేసుకున్నానండి. తాటి రొట్టె తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, కానీ చేసేటప్పుడు కొంచెం కష్టమని చెప్పాలి. కష్టమైనా సరే ఇష్టపడి ఓపికగా చేసుకొని తింటే దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాలండి. అండ్ ఈ తాటికాయలు ఎలా తయారవుతాయో మనందరికీ తెలిసిందే కదండి. వేసవిలో వచ్చే ముంజులే వర్షాకాలం వచ్చేసరికి తాటికాయలా మారుతాయి. వీటిని నేలలో పాతి పెడితే తీగలుగా కూడా మారుతాయి. కాలానికి అనుగుణంగా తాటి చెట్టు నుంచి మనం మూడు రకాల ఆహారాలను పొందుతున్నాం. ఇవన్నీ ప్రకృతి మనకి ప్రసాదించిన వరాలని చెప్పినా తక్కువే. నేచురల్గా వచ్చే ఈ ఆహారాలు ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ నెక్స్ట్ దాంట్లో ఉన్న టెంకాయలను తీసుకొని కొంచెం వాటర్ తడి చేసుకుని బాగా మసాజ్ చేసుకొని జల్లెడకేసి రుద్దుకోవాలండి. ఇక పల్లెటూరులో అయితే తాటి చెట్టు నుంచి తాటికాయ రాలడమే ఆలస్యమండి. దాన్ని ఇంటికి తెచ్చి కట్టెల పొయ్యి మీద కాల్చి దానిలో గుజ్జును తీసి పిల్లలకి పెడుతూ ఉంటారు. తాటిపండు గుజ్జులో iron, calcium, potassium, zinc, vitamin A, B, C వంటి పోషకాలు ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సైడ్లు, కార్బోహైడ్రేట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. అందుకే దీనిని పోషక కలగని అని కూడా అంటారు. ఎదిగే పిల్లలకు తాటిపండును పెట్టడం వారి ఆరోగ్యానికి చాలా మంచిది. తాటికాయను పచ్చిగా తినకూడదండి. అలా తింటే కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉందండి. కాల్చుకొని తింటేనే దాని రుచి ఏంటో తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఆ వచ్చిన పేస్ట్లో తగినంత బియ్యం రవ్వ అండ్ బెల్లం యాడ్ చేసుకోవాలండి. బియ్యం రవ్వ ప్లేస్లో మనం ఇడ్లీ రవ్వ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలా కలుపుకున్న పేస్ట్ని నేనైతే వన్ అవర్ నానబెట్టుకున్నానండి. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద అయితే పాన్ పెట్టుకొని మనం మినపరొట్టు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఈ రొట్టెనైతే మనం లాస్ట్ వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. అప్పుడైతేనే మనకి కరెక్ట్గా ఉడుకుతుంది. అండ్ ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే టర్న్ చేసుకోండి. అండ్ ఇంకో సైడ్ కూడా బాగా కాలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని వేడివేడిగా తినే కంటే బాగా చల్లగా అయిన తర్వాత తింటేనే దీని టేస్ట్ ఏంటో తెలుస్తుందండి. అండ్ ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తాటిపండు ఈ సీజన్లో మాత్రమే ఎక్కువగా దొరుకుతుందండి. మీకు కనిపిస్తే మాత్రం అస్సలు తినడం మిస్ చేయకండి. అండ్ నేనైతే ఈ తాటిరొట్టు మా అన్నయ్యకి అయితే టేస్ట్ చూపించేస్తున్నానండి. మా అన్నయ్యకి అయితే చాలా చాలా నచ్చిందంట. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.